హైదరాబాద్లో సనత్ నగర్లో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఏంటంటే, విద్యుత్ బకాయి చెల్లించట్లేదని ఇంటి ఓనర్ దగ్గరకు వచ్చి అడిగి వెంటనే విద్యుత్ కనెక్షన్ని కట్ చేయడం జరిగింది. మీటర్కు కట్ చేసిన వెంటనే ఆ ఇంటి ఓనరు మురళీధర్ అనే వ్యక్తి కోపాన్ని కట్టలు తెంచుకున్న వేగంతో తెచ్చుకొని సాయి అనే ఎలక్ట్రికల్ ఆఫీసర్ పైన పిడిగుద్దుల వర్షం కురిపించి అతన్ని కావలసిన విధంగా దెబ్బలు కొట్టి అక్కడి నుంచి పంపించిండు. ఈ సంఘటన వల్ల విద్యుత్ అధికారులు మొత్తం ఏకమై ఆ ఇంటికి కరెంట్ పర్మనెంట్గా రాకుండా కట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ధర్నాలు చేస్తున్నట్టు అర్థమవుతుంది. అయితే ఇందులో తప్పు ఎవరిది అని ఆలోచిస్తే విద్యుత్ అధికారిదా, ఇంటి ఓనర్దా అంటే, కరెంటు బిల్లు ఆరు వేల వరకు బకాయి పెట్టడం ఇంటి ఓనర్ తప్పైతే, అంతే దురుసుగా ఇద్దరు మాట మాట పెరిగే విధంగా ప్రవర్తించడం ఇద్దరి తప్పుగా పరిగణించాల్సిన అవసరం ఉంటుంది.